Hello all, నమస్తే, welcome to Oneindia Telugu. Amrapali Kata ప్రస్తుతం cmo లో డిప్యూటీ సెక్రటరీగా బాధ్యతలు చేపట్టనున్నారు. ఎస్, రేవంత్ రెడ్డిని కలిశారు. రేవంత్ రెడ్డి cmo లో ఆమెకి కీలక పదవి కూడా దక్కింది. అసలు ఈ ఐఏఎస్ అధికారిని ఆమ్రపాలి కాటా ఎవరు, ఏంటి, మనం కొంత క్లుప్తంగా తెలుసుకుందాం. ఎందుకంటే telangana రాజకీయాల్లో ఈమె పేరు పూర్తిగా వినిపిస్తోందండి. ఎందుకంటే హై టాలెంటెడ్ ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్ల గురించే. ఎందుకంటే రాజకీయ నాయకుల్ని ఎక్కువగా నడిపించేది ఐఏఎస్ ఐపీఎస్ అధికారులే, అందరికీ తెలుసు. జనరల్ ఇన్ఫర్మేషన్. ఆమ్రపాలి కాటా ఈమె 1982 నవంబర్ 4న ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలో కాటా వెంకటరెడ్డి గారు ఇంకా పద్మావతి దంపతులకు జన్మించింది. ఆమె తండ్రి ఒక ప్రొఫెసర్. ఆయన ఆంధ్ర విశ్వవిద్యాలయంలో ఆర్థిక శాస్త్ర బోధకుడిగా కూడా పనిచేశారు. అంటే ఆయన కూడా లెక్చరర్ అనుకోవచ్చు. ఇక ఆమ్రపాలి విద్యాభ్యాసం అంతా విశాఖపట్నంలోని సాయి సత్య మందిర్ స్కూల్లో జరిగింది. తర్వాత ఆమె చెన్నైలోని ఐఐటి మద్రాస్ నుండి ఇంజనీరింగ్లో పట్టభద్రురాలైందంటే పట్టా పొందింది. ఆ తర్వాత ఐఐఎం బెంగళూరు నుండి మాస్టర్స్ ఇన్ బిజినెస్ అడ్మినిస్ట్రేషన్ ఎంబీఏలో పట్టభద్రురాలైంది, పట్టా పొందింది. ఇక యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ పరీక్షల్లో ఆల్ ఇండియా 39వ ర్యాంకును సాధించి ఐఏఎస్కి ఎంపికైన చిన్న వయసు గల అమ్మాయిగా ఆమ్రపాలి కాటా ఒక ఘనతను కూడా సాధించింది. చెప్పాలంటే ఆమెది 2010 బ్యాచ్. ముస్సోరీలోని Lal Bahadur Shastri National Academy of అడ్మినిస్ట్రేషన్లో పరిపాలనా శిక్షణను కూడా పూర్తి చేసిన తర్వాత ఆమె తన పరిశీలనలో శిక్షణ పొందింది. ఆ తర్వాత ఆమె ముందుగా వికారాబాద్ సబ్ కలెక్టర్గా పనిచేసి ఆ తర్వాత స్త్రీ ఇంకా శిశు సంక్షేమ శాఖ హైదరాబాద్లో పనిచేశారు. 2015 జనవరి నుంచి ఆమె రంగారెడ్డి జిల్లా జాయింట్ కలెక్టర్గా కూడా వ్యవహరించారు. ఆ తర్వాత 2016లో telangana లో కొత్త జిల్లాల ఏర్పాటుతో ఆమెకు పదోన్నతి కల్పిస్తూ వరంగల్ అర్బన్ కలెక్టర్గా ప్రభుత్వం నియమించింది. ఇక 2020 నుండి ఆమె ప్రధాన కార్యాలయంలో డిప్యూటీ కార్యదర్శిగా కూడా పనిచేస్తున్నారు. చెప్పాలంటే ఆమ్రపాలి కాటాకి ఒక బిరుదుందండి. అదేంటో తెలుసా? యువ డైనమిక్ ఆఫీసర్. ఎస్, ఈమెకు యువ డైనమిక్ ఆఫీసర్గా ఒక బిరుదైతే ఉంది. ఇంకా చెప్పాలంటే ఆమె వరంగల్ అర్బన్ జిల్లా కలెక్టర్గా నియమించబడిన తొలి మహిళా ఐఏఎస్ అధికారిని. ఇది కూడా గొప్ప ఘనతే కదా. ఇక ఆమ్రపాలి భర్త గారి గురించి మాట్లాడుకుంటే ఆయన పేరు సమీర్ శర్మ. ఈయన ఒక ఐపీఎస్ అధికారి. 2011 ఐపీఎస్ బ్యాచ్ కు చెందిన ఆయనతో 2018 ఫిబ్రవరి 18న ఆమ్రపాలితో వివాహం జరిగింది. సమీర్ శర్మది జమ్మూ కాశ్మీర్. ప్రస్తుతం ఆయన డయ్యూ దామన్లో సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ ఎస్పీగా విధులు నిర్వహిస్తూ ఉన్నారు. ఇక ఆమ్రపాలి సోదరి మానస గంగోత్రి కూడా 2007 బ్యాచ్ ఐఆర్ఎస్ అధికారిని. ప్రస్తుతం కర్ణాటక కేడర్లో ఇన్కమ్ ట్యాక్స్ విభాగంలో కూడా పనిచేస్తున్నారు. అదండి kata amrapali ఐఏఎస్ గారి గురించి క్లుప్తంగా మీకు చెప్పాలనుకున్న ఇన్ఫర్మేషన్. ఈమె ఖచ్చితంగా telangana ప్రభుత్వానికి మంచి సహకారాన్ని అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుందాం. All the best to Kata Amrapali madam.